Hi, నమస్తే, welcome to red T V. నేను మీ ప్రత్యూష. ఈ రోజు మన ముందున్నారు డాక్టర్ నంది రామేశ్వరరావు గారు, founder and C E O of Realtor Oxygen, అలాగే legendary award winner, TEDx speaker. సార్తో మాట్లాడి realestate గురించి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. సార్, CRDA ఈ పరిధిలో మనకి ఫ్లాట్స్ కొనాలంటే కొన్ని పర్మిషన్స్ ఉండాలి, అంటే మనం జ- కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, కొన్ని తెలుసుకోవాలి అని అంటుంటారు. అంటే ఒకవేళ CRDA పరిధిలో ఫ్లాట్స్ తీసుకోవాలంటే ఎలాంటి మెయిన్గా విషయాలు మైండ్లో పెట్టుకొని మనం ఆ, కొనాల్సి ఉంటుంది?
ఫస్ట్ మీకు ఒకటి క్లారిఫై చేస్తాను. CRDA పరిధి కాదు, హెచ్ఎండిఏ అయినా, డిటీసీపీ అయినా, జిహెచ్ఎంసీ అయినా, విఎంసీ అయినా, ఏ పరిధిలో కొనుక్కున్నా కొ- కొన్ని చెక్ చేసుకోవాలి.
ఓకే.
ఏం చెక్ చేసుకోవాలి? నువ్వు ఒక కోటి రూపాయలు ఇన్వెస్ట్ చేస్తావు. CRDA అనేది Capital Region Development Authority, C R D A. మనకి ఇక్కడ హెచ్ఎండిఏ, డిటీసీ, హెచ్ఎండిఏ, జిహెచ్ఎంసీ ఎట్లా ఉందో అక్కడ ఆ వర్డ్ కొత్తగా పెట్టారు. ఫోర్త్ సిటీకి, ఫోర్త్ సస్టైనబిలిటీ హైదరాబాద్ కూడా సపరేట్ బాడీ పెట్టారు, ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ ఎఫ్సిడిఏ. ప్రతిదానికి నామ్స్ ఇంచుమించు ఒకలాగే ఉంటాయి, స్టేట్ వైజ్ అయినా. అయితే మెయిన్గా చెక్ చేసుకోవాల్సింది డాక్యుమెంట్స్, ఒక లీగాలిటీ. అది లింక్ డాక్యుమెంట్స్ ఉంటాయి. లింక్ డాక్యుమెంట్ అంటే ప్రాపర్టీ నైన్టీన్ ఫిఫ్టీలో స్టార్ట్ అయింది. నైన్టీన్ ఫిఫ్టీలో పది ట్రాన్సాక్షన్ జరిగి ఉంటాయి. ఆ పది ట్రాన్సాక్షన్ కరెక్ట్గా జరిగాయా? ఇప్పుడు తాత ఉంటాడు, మ- కొడుకు ఉంటాడు, మనోడు ఉంటాడు, మనోడు తాత ఆస్తి మనోడు కూడా వస్తుంది. తాత సడన్గా చనిపోయారు అనుకో హాస్పిటల్లో, వీళ్ళమ్మ రాయలేదు, అది వ్యాలిడిటీ ఉంటుంది. రెగ్యులరైజ్ చేయించుకుని మీరే ఎలి మీ మనవరాలుగా మీరు ఎలిజిబుల్, కానీ ప్రూఫ్ ఏది? నువ్వు మీ తాత ఆయనే అని. సో తాతగారు అంటే మీకు వీలు ఉండాలి. ఆ, వీలు రాసి చనిపోతే ప్రాబ్లం లేదు. వీలు రాయకుంటే చనిపోతే సడన్గా ఏం చేస్తాం? దాన్ని రెక్టిఫికేషన్ చేసుకోవాలి, రెగ్యులరైజ్ చేసుకోవాలి, అప్పుడు అది వ్యాలిడ్.
ఓకే.
అట్లా ఈసీ అని ఉంటుంది, encumbrance certificate, legal opinion, C R D A permission, ఇది ఒకటైతే, రెండోది బిల్డర్ బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోవాలి. ఈ బిల్డర్ ఇన్వాల్వ్మెంట్ చేస్తున్నాడు, ఎన్ని ప్రాజెక్ట్ చేస్తున్నాడు, ఎన్ని ప్రాజెక్ట్స్ చేసాడు, కానీ ఎన్ని ప్రాజెక్ట్ టైంలో డెలివరీ చేశారు, దీని మీద ఏమైనా బకాయిలు ఉన్నాయా, కేసులు ఉన్నాయా, ఎఫ్ఐఆర్ ఉందా, ట్యాక్స్లు కడుతున్నారా లేదా, ఎంప్లాయీ శాలరీ సరిగ్గా ఇస్తున్నారా లేదా, సైట్లో సైట్ కన్స్ట్రక్షన్ ప్రోగ్రెస్ క్వాలిటీ ఎట్లా ఉంది, అట్లనే ఎంప్లాయీస్ ఏమనుకుంటున్నారు, బ్యాంక్ రెప్యుటేషన్ ఎట్లా ఉంది. అంటే ఒకటి కాదు, గూగుల్ రివ్యూస్ ఎట్లా, అన్నీ ఒక ఇరవై ముప్పై పాయింట్లు. చాలామంది తెలియదు కాబట్టి నేను ఇచ్చే సజెషన్ అంటే మాలాంటి professional real estate professional agents consultant వరకు వస్తే they will guide you. ఇప్పుడు నీ మీడియా ఫీల్డ్లో నీకు realestate తెలియాలని లేదు కదా. నాకు మీడియా తెలియకపోవచ్చు, నాకు తెలుసు కానీ బేసిక్గా ఎక్కువ తెలియకపోవచ్చు.
ఎస్.
సో నేను మీడియా గురించి మాట్లాడినా, నువ్వు realestate గురించి మాట్లాడినా తేడా వస్తుంది. డాక్టర్ పని డాక్టరే చేయాలి, యాక్టర్ పని యాక్టర్ కానీ డాక్టర్ పని చేస్తే ఏమవుతుంది?
<chuckles>
అంటే గోవిందా గోవిందా సినిమా వచ్చింది కదా గోవిందా.
ఆ! <chuckles>
సో ఎవరి పని వాళ్ళు చేయాలి. అందుకని నీ దగ్గర డబ్బులు ఉండడం మంచి పాయింట్, బట్ డబ్బులు కరెక్ట్గా ఉపయోగించాలి.
హ్మ్.
లలిత జ్యువెలర్స్ ఏమంటాడైనా, డబ్బులు ఊరికే రావు,
హ్మ్.
మీరు కష్టపడిన డబ్బులు జాగ్రత్తగా వాడుకోవాలి అంటాడు.
హ్మ్.
ఒక యాంగిల్లో కరెక్ట్ అండి. మీ డబ్బు ఎవరికి ఊరికే రాదు కదా. ఇప్పుడు డే అండ్ నైట్ కష్టపడతారు, ఇప్పుడు అమెరికా వెళ్ళిపోతారు ఎన్ఆర్ఐస్, ఫ్యామిలీలు అన్ని బంధాలు వదులుకొని భార్యను కూడా కొంతమంది ఇక్కడ పెట్టేసి వెళ్తారు.
హ్మ్.
What they will do, they will try to earn. ఆ ఎర్నింగ్ చేసిన టైం ఇవ్వకుండా మెయిన్ బయ్యర్స్ టైం పెట్టరు, ఎవరి మీద ఇచ్చేస్తారు థర్డ్ పర్సన్, వాడు చూసుకొని ఆలోచిస్తాడు, అదును చూసి మోసం చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అంటే మోసం చేయ మీకు తెలియదు, మీరు అక్కడ ఉంటారు, ఇక్కడ ఏం చేస్తారో తెలియదు. సో ఆల్వేస్ బెటర్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక సెకండ్ టైం కొనుక్కునేటట్టయితే ఒక real estate agent, professional real estate agent who is fully experience more than twenty two decades, three decades, వాళ్ళు అన్ని అప్ అండ్ డౌన్ చూసుంటారు.
ఓకే. హ్మ్. యెస్.
వాళ్ళని అపాయింట్ చేసుకుంటే వాళ్ళు మీకు కరెక్ట్గా ఎయిటీ నైంటీ పర్సెంట్ వాళ్ళే గైడ్ చేస్తారు.
ఓకే.
తర్వాత ఇంకోటి ఏంటంటే బిల్డర్ని కలవాలి. చాలాసార్లు బిల్డర్ని కలవాలి, సేల్స్ వాళ్ళు కానీ బిల్డర్ని కలిస్తే వన్ టు వన్ మాట్లాడితే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు నేను ఎవరో మీకు తెలియదు, ఈ ఎపిసోడ్ అయిన తర్వాత మీకు నేనేంటో తెలుస్తుంది, ఏ లెవెల్లో చెప్తున్నా.
హ్మ్.
అంత ఎప్పుడు రీటేక్ ఉండదు, సింగిల్ టేకే ఉంటుంది, No retake.
హ్మ్.
అదేవిధంగా బిల్డర్ని కలిసి బిల్డర్తో ఒక గంట అపాయింట్మెంట్ తీసుకోవాలి. మీరు వెళ్ళగానే డోర్స్ ఓపెన్ చేయడు, ఆయనకను లక్ష పనులు ఉంటాయి.
హ్మ్.
వెళ్తే రెండు మూడు రోజులు అపాయింట్మెంట్ వెళ్ళి కూర్చొని ఒక గంట సేపు మాట్లాడండి, మీ విజన్ ఏంటి,
హ్మ్.
మీరు ఎందుకు ఈ బిజినెస్లో కొన్ని డీటెయిల్స్ అయితే తెలుసు. ఇప్పుడు నీతో అరగంట మాట్లాడితే నీ గురించి తెలుస్తుంది.
అంతే.
అదేవిధంగా ఈ ప్రాజెక్ట్స్ ఫిజికల్గా చెక్ చేసుకోవాలి. అంతకుముందు పాస్ అయిన ప్రాజెక్ట్స్ అది చెక్ చేసుకోవాలి.
హ్మ్.
ఆ ప్రాజెక్ట్స్ ఎలా ఉన్నాయి, అక్కడ ఉన్న కస్టమర్స్ ఎలా ఉన్నారు, ఏమనుకుంటున్నారు, మెయింటెనెన్స్ చేస్తున్నారా లేదా, ట్యాక్స్ కడుతున్నారా లేదా, ఇవన్నీ వంద ఫ్యాక్టర్లు.
హ్మ్.
ఇవి మిస్ అయితే మాత్రం you will be in problem. Ticket లేని ప్రయాణం ఎక్కట్లేదు.
<chuckles> సార్ అలాగే ఇప్పుడు మీరు అన్నట్లే ఓన్లీ ఈ CRDA పరిధిలోనే కాకుండా ఎందులోనైనా సరే మనం ఒక ఫ్లాట్ కొనాలంటే చాలా ఆలోచించాలి. ఇప్పుడు ఒక నేనే ఒక క- అంటే నేను ఒక ఫ్లాట్ కొనాలి అనుకున్నప్పుడు అందులో మనం మెయిన్ గా ఏమేమి చూస్ చేసుకొని మనం అందులో ఆ, కొనాల్సి ఉంటుంది? అంటే వాటర్ ఫెసిలిటీనా లేదంటే అన్ని కొన్ని చెప్తారు కదా, అలా ఏమైనా ఉందా?
అంటే ప్లాట్ కి విల్లాకి ఫ్లాట్ ప్లాట్ కడిగే ప్లాట్ కి ఏం చూసుకోవాలి, సర్వే నెంబర్స్ కరెక్ట్ ఉన్నాయా లేదా,
ఉమ్,
సర్వే నెంబర్స్ ఏ జోన్ లో పడుతుంది, జోనింగ్. కొంతమంది అగ్రికల్చర్ ల్యాండ్ అమ్మేస్తారు, నాలా కన్వర్షన్ చేసుకోవాలి.
ఉమ్,
అంటే అగ్రికల్చర్ నుండి నాన్ అగ్రికల్చర్ చేసుకోవాలి, రెసిడెన్షియల్ అవ్వచ్చు, కమర్షియల్ అవ్వచ్చు, అది చేయరు. అది ఉందా లేదా చూసుకోవాలి, ఎన్ఓసి ఉందా లేదా చూసుకోవాలి, అది ఎఫ్టిఎల్ బఫర్ జోన్ ఉందా లేదా చూసుకోవాలి, లీగల్ ఒపీనియన్ కరెక్ట్ ఉందా లేదా చూసుకోవాలి.
ఉమ్, ఉమ్,
ఇందా చెప్పిన అన్ని కూడా వస్తాయి.
ఉమ్,
ఇది ఏంటంటే ప్లాట్ అంటే లొకేషన్ తాలూకు అప్రిషియేషన్ ఎలా ఉంటుంది. ఇప్పుడు ఇవాళ ఉంది, ఒకప్పుడు కూకట్పల్లి అంటే ఎవరు వెళ్ళేవారు కాదు.
ఉమ్, ఉమ్,
థర్టీ ఇయర్స్ బ్యాక్ నువ్వు చిన్నప్పుడు ఉంటే నువ్వు అప్పుడు కూకట్పల్లి కూకట్పల్లి ఎవరు కొంటారు? ఇప్పుడు కూకట్పల్లి రెండున్నర లక్షలు ఉంది దగ్గర, అప్పుడు రెండు వేలు ఉన్నది, ఇప్పుడు రెండున్నర లక్షలు ఉంది.
ఉమ్, ఉమ్,
కొంటున్నాం. అప్పుడు కొనలేని ఇప్పుడు ఎంతో మంది రిగ్రెట్ అవుతున్నారు. ఇప్పుడు షాద్ నగర్ బాలా బెంగళూరు వెళ్తే షాద్ నగర్ కానీ బాలానగర్ చాలా దూరం ఉంది, డెబ్బై ఎనభై కిలోమీటర్లు. అక్కడ కొనేస్తున్నారు తక్కువలో పదివేలు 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 పదిహేను వేలు రేపు పొద్దున్న లక్ష రూపాయలు అవుతాయి. అదే ఇక్కడ మీ శ్రీనగర్ బంజారాస్ కొనుక్కున్నాం అనుకో, లక్ష నాలుగు గజం నాలుగు లక్షలు. నువ్వైతే కొన్నాను, నేను కొనడం కష్టం కదా.
ఓకే.
సో నాలుగు లక్షలు కొంటే ఐదు సంవత్సరాల తర్వాత నాలుగు లక్షల ఇరవై వేలు అవ్వచ్చు. కానీ పదివేలు కొంటే డబుల్ అవుతుంది, ఇరవై వేలు అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ జంప్ ఉంటుంది. సో లొకేషన్ చూసుకున్నట్టు దాని లొకేషన్ చుట్టూ ఏమున్నాయి, డెవలప్మెంట్స్ ఏమున్నాయి, ఫ్యూచర్ ఆల్రెడీ అయిన డెవలప్మెంట్స్, ఇప్పుడు అవుతున్న డెవలప్మెంట్, ఫ్యూచర్లో ఏం వస్తాయి, ఇండస్ట్రీ వస్తుందా, ఎస్ఈజెడ్ వస్తుందా, ఎయిర్పోర్ట్ వస్తుందా, మెట్రో వస్తుందా, ఎంఎంటీసీ వస్తుందా, హోటల్స్ వస్తున్నాయా, వెంచర్స్ వస్తున్నాయా, విల్లాలు వస్తున్నాయా, అన్ని కూడా ఒక ఇరవై ముప్పై పాయింట్లు ఉంటాయి. అవి చెక్ చేసుకోవాలి. చాలా మంది బయర్స్ ఏంటంటే ఏజెంట్ పెట్టుకోవడానికి ఆలోచిస్తారు, వాడికి వన్ టూ పర్సెంట్ ఇవ్వాలి కదా అని. వన్ టూ పర్సెంట్ ఇచ్చే నైన్టీ ఎయిట్ పర్సెంట్ సేవ్ ఉంటుంది కదా. నాలాంటి థర్టీ ఇయర్స్ ప్లస్ ఎక్స్పీరియన్స్ ఉన్న నేను కొన్ని వేల మంది బయర్స్ని, వేల వందల మంది బిల్డర్స్ని సపోర్ట్ చేస్తున్నాను, కంపెనీలు మెంటరింగ్ ఇస్తాను. రోజు రోజుకి ఆన్ అన్ ఎవరేజ్ ఎనిమిది నుండి పది కాల్స్ వస్తాయి, కొత్త కాల్స్ వస్తాయి.
అంటే సార్ మీరు ఏ విధంగా ఫ్యూచర్ ఎస్టిమేట్ చేస్తారు? అంటే ఇప్పుడు మీరు అన్నట్లే ఇప్పుడు మనం ఇప్పుడు డెవలప్మెంట్ అయిందా లేదంటే ఫ్యూచర్ లో డెవలప్మెంట్ అవుతుందా అని మనం అనుకుంటున్నాం కదా, మరి మీరే విధంగా అంటే ఎస్టిమేట్ చేస్తారు?
అంటే ఇందులో గవర్నమెంట్ డెవలప్మెంట్స్ ఉంటాయి, ప్రైవేట్ డెవలప్మెంట్ ఉంటాయి.
ఓకే.
గవర్నమెంట్ అంటే నేను చెప్పినట్టు ఎస్ఈజెడ్స్, ఇండస్ట్రీ కారిడార్, ఇప్పుడు ఫోర్త్ సిటీ వస్తుంది శ్రీశైలం హైవేలో ముచ్చర్ల కంది దగ్గర, అక్కడ గోల్ఫ్ కోర్స్ వస్తుంది, రేస్ క్లబ్ వస్తుంది, సో స్పోర్ట్స్ సిటీ తర్వాత ఏఐ సిటీ వస్తుంది, IT corridor వస్తుంది, ఎస్ఈజెడ్ వస్తుంది, ఫార్మా సిటీ వస్తుంది. ఇవన్నీ వస్తే ముందు గవర్నమెంట్ డిక్లేర్ చేస్తున్నారు కదా. ఈ ఫార్మా సిటీ డిక్లేర్ చేసేదని అవ్వలేదు కదా. ఫోర్త్ సిటీ చేస్తే పది పదిహేను సంవత్సరాలు పడుతుంది. పెద్ద city, one of the the best city అయిపోతుంది వరల్డ్లో. డెవలప్ అవుతుంది, గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇస్తుంది కదా, అవి చూసుకుంటుండాలి. అందుకని మీ రెగ్యులర్ మీ పని కాదు, సాఫ్ట్వేర్ ఉన్నాడు ఆయన తెలియదు కదా. సో మాలాంటి వాళ్ళతో వస్తే మేము అదే పని మీద ఉంటాం. ఎవ్రీ వీక్ మాకు అప్డేట్ వస్తాయి, ఇక్కడ ఏమొస్తుంది, ఏమైంది, ఏమొస్తుంది, ఏమి రాబోతుంది.
ఓకే.
ఆ డెవలప్మెంట్ మనం ఒకప్పుడు షాబాద్ అని ఒక ఏరియా ఉంది, రోడ్డు ఎవరికి తెలుస్తుంది కాదు. ఇప్పుడు రెండు ఎస్ఈజెడ్లు పడ్డాయి, సీతారాంపూర్, చందనవల్లి అని. ఇండస్ట్రీలు వస్తున్నాయి, అదాని, అంబానీ అందరూ అక్కడ కొనుక్కోవాలి. ఆ ఇండస్ట్రీ వస్తుంది కనిపిస్తుంది కదా, జో దిక్తా హై ఓ బిక్తా హై. సో క్లారిటీ ఉంది. అట్లా ప్రైవేట్ డెవలప్మెంట్ ventures ఏమవుతున్నాయి, బిల్డర్స్ అందరూ కూడా డెవలప్ అయ్యే అవబోయే ఏరియాలో బాగా చేస్తారు. తక్కువ ఇప్పుడు యాదగిరి రూట్ కొనుక్కుంటే యాదగిరి రూట్లో ఏం లేదు, టెంపుల్ తప్ప ఏముంది. విజయవాడ వెళ్తే రామోజీ ఫిల్మ్స్ వస్తే ఏం లేదు. కానీ వెస్ట్ జోన్ అట్లా లేదు కదా. మోకిల, శంకర్పల్లి, పెనాలి, తెల్లాపూర్, కొల్లూరు, నియోపోలిస్, గచ్చిబౌలి ఇవన్నీ కూడా బాగా డెవలప్ అయ్యాయి. రెండు రెండు మూడు లక్షలు నడుస్తుంది. ఇలాంటి ఎక్స్పీరియన్స్ పర్సన్ ఏజెంట్ అపాయింట్ చేసుకున్నాడు మంచివాడిని పెట్టుకోవాలి. ఎవడైతే కమిషన్ తీసుకొని అంటారో ఫ్రీగా చేస్తావు నువ్వు, శాలరీ లేకుండా చేయవు కదా, నేను చేయను కదా. ఫ్రీగా చేస్తున్నా అంటే అర్థం ఏంటి? సంథింగ్ ఫిషీ, అంటే ఇంకేదో రకంగా.
ఎస్.
కమిషన్ తీసుకున్న వన్ పర్సెంట్ కమిషన్ తీసుకున్న టెన్ పర్సెంట్ ఏం చేస్తాడు?
ఉమ్.
మా రియల్టర్ ఆఫీస్లో ప్రొఫెషనల్ ట్రైనింగ్ ఇచ్చినట్టు ఫస్ట్ రియల్టర్ కానీ ఏజెంట్ కానీ కన్సల్టెంట్ కానీ ఎవరైతే వాళ్ళకి చెప్పేది ట్రాన్స్పరెన్సీ, హానెస్టీ. ఇద్దరు సే దిక్కతే ఇద్దరు దిక్కున.
ఉమ్.
అది లేకపోతే కమిషన్ కోసం కస్టమర్ నిరికించకూడదు.
ఆ.
కొంతమంది కమిషన్ కోసం ఏదో మన కమిషన్ మనకు వస్తే అది ఎలా పోతే, కానీ జీవితాంతం తిట్టుకుంటాడు. నువ్వు చీట్ చేసాను అనుకో, వాడు బతుకున్నంతకాలం నేను తిడుతూనే ఉంటాడు.
ఎస్.
ఆ తిట్లు నీకు, నీ ఫ్యామిలీకి, నీ పిల్లలకి అందరికీ తగ్గుతుంది.
ఉమ్.
మనం పది రూపాయలు ఇవ్వకూడదు, మనం వంద రూపాయలు పోతుంది. నా నా పాలసీ అది.
ఉమ్.
నేను ఈ ముప్పై సంవత్సరాలు బట్టి రియల్ ఎస్టేట్లో ఎవరిని చీట్ చేయలేదు.
అంటే ఒక మనకంటూ ఒక ఆ, మనం ఒకటి కొనాలంటే ఒకరి సజెషన్స్ అన్ని తీసుకొని కొనాలి.
అంటే మీరు పది సార్లు కొంటే మీకు దెబ్బలు తగులుతాయి. ఫస్ట్ టైం కొంటే మీకు తెలియదు.
ఉమ్.
నీ ఈత రాకుండా వెళ్ళిపోయావు ఏమవుతుంది?
అంతే.
ఫస్ట్ ట్రైన్ అవ్వాలి కదా మీరు. మీకు అంత టైం ఉండదు, మీకు అంత ఇంట్రెస్ట్ ఉండదు.
ఉమ్.
డబ్బులు సంపాద డబ్బులు కరెక్ట్గా పెట్టాలంటే మా అలాంటి వాళ్ళు పట్టుకుంటే మేము వేల మందికి హెల్ప్ చేసాం. మన దగ్గర కొన్న వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. రిఫరల్స్, మా బిజినెస్ ఫిఫ్టీ పర్సెంట్ రిఫరల్స్ మీద వస్తాయి.
ఉమ్.
అడ్వర్టైజ్మెంట్ ఎక్కడా చేయండి నేను.
ఉమ్.
మన వీడియోలు చూసి ఫోన్ చేస్తారు.
ఓకే.
మనం కూడా ఏ పర్టికులర్ బిల్డర్ని కానీ పర్టికులర్ ఏజెంట్ కానీ ప్రమోట్ చేయం. ఉన్నది ఉన్నట్టు మాట్లాడదాం. ఇప్పుడు హైడ్రా ఉందనుకోండి, తెలంగాణ ఇవ్వడం తప్పు, అది ఇచ్చే విధానం తప్పు అన్నారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు హైడ్రా పెట్టడం తప్పు, పెట్టే విధానంలో కొద్దిగా జాప్యం చేయండి, ఇప్పుడు కరెక్ట్ చేసుకున్నారు.
ఉమ్.
సో అలా రీసెర్చ్ చేసి ఉంటే హ్యాపీగా ఉంటుంది. People will be happy.
Okay. Thank you so much.